తప్పకుండా. నిన్న కాక మొన్న పెద్ద breaking న్యూస్లు ఇస్తారా మీరు? మీలో అందరూ చాలా breaking న్యూస్లు ఇచ్చారు. మోదీ గారు సికింద్రాబాద్లో కానీ మల్కాజ్గిరిలో కానీ పోటీ చేస్తారని. నేను అది ఇంగ్లీష్లో చెప్తాను తెలుగు అయిపోగానే, ఎందుకంటే మోదీ గారికి తెలుగు రాదు కనుక. మోదీ గారు కానీ సికింద్రాబాద్లో కానీ మల్కాజ్గిరిలో కానీ పోటీ చేస్తున్నట్లు ఈ పది పన్నెండు రోజుల్లో డిసైడ్ చేస్తే, నేను మన తెలుగు సత్తా చూపించడానికి, మోదీ గారిని చిత్తు చిత్తుగా ఓడించడానికి తెలంగాణలో నేను పోటీ చేస్తా. మోదీ గారు ఉట్టి మాటలొద్దు. Modiji, I came to know through the media that you are contesting as member of parliament either in Secunderabad or Malkajgiri. I am very excited about that. Please come contest in Telangana, in Secunderabad or Malkajgiri. I will contest against you and we will have one hour debate. What you have promised, what you have not delivered. You promised two crore jobs per year, twenty crore jobs, you have not delivered. You promised black money fifteen lakh rupees, you have not delivered fifteen rupees. You promised Andhra Pradesh and Telangana development, India, no development. You borrowed per month one lakh crore. Comparatively, Congress borrowed one lakh crore per year for fifty-four years. Let us have a simple debate in Hindi or English and let us contest. Let the people of Telugu, Andhra Pradesh and Telangana prove Satta. I am already contesting in Visakhapatnam as member of parliament. Visakhapatnamలో నేను ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను. మంచి హృదయంతో ఎంవివి సత్యనారాయణ గారు వైఆర్సి వైఎస్ఆర్సిపి ఎంపీ ఇప్పుడు KA Paul కంటే పవన్ కళ్యాణ్ వెయ్యి రెట్లు బెటర్ అని చెప్పి మనకు మద్దతు ఇస్తున్నారు. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అలాగే జేడి లక్ష్మీనారాయణ గారు నాకు మద్దతు ఇస్తానని అనేక సార్లు చెప్పారు. ఒకవేళ ఎవరు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ ఓటును వినియోగించుకోండి. మీకు తెలిసిన వారందరికీ చెప్పండి. నాలాంటి వాడిని పార్లమెంట్లో ఉంటే దేశం బాగుపడుతుంది, అప్పులు తీర్చడం జరుగుతుంది. ఇప్పుడున్న వాళ్ళందరూ ఎక్కువ చెంచాలు, బూట్ పాలిష్ చేసిన వాళ్ళు, మోదీ గారినేమో బయట ఒకటి అంటారు, లోపల పార్లమెంట్లో వెళ్ళి పూజ చేస్తారు. మరలా ఏమైనంటే వాళ్ళు దోచుకున్న వేలు కోట్లు సిబిఐ ద్వారా ఈడీ ద్వారా ఎంక్వైరీ చేసి లోపల పెడతారని. మనల్ని ఎవడు లోపల పెట్టలేడు, మనం అన్యాయం చేయలేదు. ఐదు లక్షల కోట్లు ఉచితంగా దానం చేశాం. Thank you very much.
J D Lakshminarayana గారు చెప్పారు ఆయన పార్టీ పెడుతున్నట్టు. పెట్ అంటే ఈ పెట్టబోతున్నారంటే ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ ముందా? అదే విన్నాను. ఆయనకి వెయ్యి కోట్ల రూపాయలు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఇచ్చారు, పార్టీ పెడతానని టూ మంత్స్ బ్యాక్ మన ఆఫీస్కి వచ్చినప్పుడు అన్నారు. ఒక వెయ్యి కోట్ల రూపాయలు నన్ను అడిగారు ఆయన. నేను అన్నా, డబ్బులుంటే సరిపోదండి, అదానీ అంబానీలు అందరూ పార్టీలు పెడతారు, లోక్సత్తా పార్టీ చూడండి, దేశంలో రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు పార్టీలు ఉన్నాయి, పార్టీ రిజిస్ట్రేషన్కి పాతిక వేల రూపాయలే ఖర్చు అవుద్ది, పార్టీ పెట్టినంత మాత్రాన్ని ఎవరు గెలరు, ఏదో నూటికో కోటికో ఒకరు ఉంటారు కేజ్రీవాల్ లాంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. నక్కను చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మీరు పార్టీ పెట్టొద్దని తమ్ముడు జేడీకి సలహా ఇచ్చాను. పెట్టుకోవచ్చు ఎవరైనా, దానికే ఉంది తప్పు. వెయ్యి కోట్లు ఎవరైనా ఇస్తే ఆయన ఆర్ఎస్ఎస్ తరపున ఉంటున్నారట, ఆర్ఎస్ఎస్ ట్రైనింగ్ కూడా అయ్యారట, మరి కేసీఆర్ గారు కూడా అప్పుడు ఆ మధ్యన మద్దతు ఇచ్చారట. పార్టీ పెడితే ఇప్పుడు ఏంటంటే పార్టీ పెడితే డబ్బులు వస్తున్నాయి అందరికీ, వందల వేలు కోట్లు, మనకు తప్ప మనం ఎవరి దగ్గర తీసుకోము.
ఏం సార్ మీకు రావట్లేదని బాధనా?
లేదు, మోదీ గారు ఆఫర్ ఇచ్చారు, ఇంగ్లీష్లో చెప్తా, చెప్పమంటారా హిందీలో చెప్పాలా? మోదీ గారు నాకు మినిస్టర్ ఆఫ్ ఫారిన్ అఫైర్స్ ఇచ్చారు, అమిత్ షా గారు ఉన్నారు. Amit ji and Modiji offered me Minister of Foreign Affairs two thousand fourteen, fifteen, sixteen. I said on behalf of B J P R S S, I cannot accept. I am very grateful. I am always grateful to Amit Shah ji and Rupala ji in a personal way. We have personal relationship. But on behalf of a communal party, I cannot take their position and part. I will contest. If people want to elect me, wonderful. If people want to elect somebody else, that's up to them. When the state and country destroyed, only one man will be remembered. That's K A Paul. Thank